భగవంతుణ్ణి జీవితం నుంచి వెలివేసినప్పుడు భయం ప్రవేశిస్తుంది. జీవితం గురించి, చావును గురించి తెలుసుకోవలసిన ఎన్నో అద్భుతమైన విషయాలు ఉన్నాయి. ధ్యానమే దానికి మార్గం. భగవంతుడి బిడ్డగా ఈ ప్రపంచంలో జీవించడం నేర్చుకోండి. చావంటే మనిషికి భయం, ఎందుకంటే దేవుణ్ణి అతడు తన జీవితం నుంచి వదిలేశాడు కాబట్టి. అన్ని బాధాకరమైన విషయాలు మనను భయపెడతాయి, ఎందుకంటే ఈ ప్రపంచం యొక్క మర్మాన్ని, ఉద్దేశాన్ని అర్థం చేసుకోకుండా మనం దాన్ని ప్రేమిస్తాం. కానీ మనం ప్రతిదాన్ని భగవంతుడి స్వరూపంగానే చూసినప్పుడు మనకిక భయపడటానికి ఏమీ లేదు. మనం నిరంతరాయంగా ఈ జీవితంలోనూ మరణంలోనూ పుడుతున్నాం. చావు అనేది ఒక గొప్ప పొరపాటు, ఎందుకంటే చావనేదే లేదు. జీవితం అంటే విసిగిపోయినప్పుడు మీరు మాంసమయమైన పైకోటును తీసేసి సూక్ష్మ ప్రపంచానికి తిరిగి వెళ్ళిపోతున్నారు. హిందూ శాస్త్రాలు మానవుడి ఆత్మ క్రమంగా మూడు శరీరాలతో చుట్టుకొని ఉందని అంటాయి. భావన లేదా కారణ శరీరం, ఒక పలచనిదైన సూక్ష్మ శరీరం, ఇంకా ఒక స్థూలమైన భౌతిక శరీరం. భౌతిక మరణం తర్వాత ఆత్మ అప్పటికి సూక్ష్మ కారణ శరీరాల్లో బందీగా ఉండి తన ఆధ్యాత్మిక విద్య పరిణామం కోసం భూమి మీద తిరిగి జన్మించేదాకా సూక్ష్మమైన శక్తులున్న సుసూక్ష్మ ప్రపంచానికి వెళుతుంది. చావంటే ఒక ముగింపు. విడిభాగాలు అరిగిపోయిన కారు చనిపోయినట్టు అది ఒక ముగింపుకు వచ్చింది. అదేవిధంగా చావులో భౌతిక శరీరం ఒక ముగింపుకు వస్తుంది. కానీ అమరమైన ఆత్మ ఎప్పటికీ మరణించదు. ప్రతి రాత్రి నిద్రలో భౌతిక శరీర చేతన లేకుండానే ఆత్మ జీవిస్తుంది, కానీ అది మరణించదు. చావనేది కేవలం ఒక గొప్ప నిద్ర. అందులో ఆత్మ సూక్ష్మ శరీరంలో భౌతిక శరీర చేతన లేకుండా జీవిస్తుంది. భౌతిక శరీర చైతన్యం కోల్పోవడమే మానవుడికి చావు అనేదానికి అర్థమైతే, మనం నిద్రలోకి వెళ్ళినప్పుడల్లా ఆత్మ మరణించినట్లే. కానీ నిద్రలో మనం చనిపోవడం లేదు, లేదా మనం సంపూర్ణంగా ఎరుక లేకుండా ఉండడం లేదు. ఎందుకంటే మనం మేలుకొన్న వెంటనే మనం చక్కగా నిద్రించామో లేదో మనకి గుర్తుంటుంది. కాబట్టి మరణం తరువాతి స్థితిలోనూ మనం చావం. తమ మనస్సులు మొద్దుబారేలా అనుమతించేవారు నిజంగా మరణిస్తున్నారు. జీవితపు మర్మాన్ని ఛేదించడానికి మీరు ప్రతిరోజు సరికొత్తగా పుట్టాలి. దీని అర్థమేమంటే ఏదో ఒక విధంగా మిమ్మల్ని మీరు అభివృద్ధి చేసుకోవడానికి ప్రతిరోజు ప్రయత్నించాలి. అన్నిటికన్నా జ్ఞానం కోసం ప్రార్థించండి, ఎందుకంటే జ్ఞానంతో పాటు ప్రతీదీ వస్తుంది.
విపరీత మానసిక స్థితుల ద్వారా కాక జ్ఞానం ద్వారా నియంత్రించబడండి. ఆ విజ్ఞానంతో సృజనాత్మక ఆలోచనను, కార్యనిమగ్నతను వృద్ధి చేసుకోండి. మీ మానసిక వికాసానికి, ఇతరుల ప్రయోజనం కోసం నిర్మాణాత్మకమైన పనులు చేయడంలో కార్యనిమగ్నులై ఉండండి. ఎందుకంటే దైవరాజ్యంలోకి ప్రవేశించాలనుకునేవారు ప్రతిరోజు ఇతరులకు మంచి చేయడానికి తప్పకుండా ప్రయత్నించాలి. మీరీ సరణిని అనుసరిస్తే మీ విచారగ్రస్తతను తొలగించి ఆనందాన్ని ఇచ్చేదైన మానసిక, శారీరక, ఆధ్యాత్మిక పురోభివృద్ధిని మీరు అనుభూతి పొందుతారు. మీరు భగవంతుణ్ణి తప్పకుండా చేరతారు. ఎందుకంటే ఆ మార్గం స్వర్గరాజ్యానికి దారి చూపుతుంది. మానసిక స్థితులను జయించడానికి నిరంతరాయంగా ప్రయత్నించండి. ఎందుకంటే మీరొక విధంగా భావించగానే మీ ఆత్మ అనే నేలలో చెడు విత్తనాలను మీరు పెంచుతున్నారు. మానసిక స్థితుల్లో ఇష్టం వచ్చినట్టు ఉండటమంటే క్రమంగా చావడమే. కానీ ప్రతికూలమైన అనుభవాలు ఎదురైనప్పటికీ మీరు ప్రతిరోజు సంతోషంగా ఉండటానికి ప్రయత్నిస్తే మీరొక సరికొత్త జన్మ ఎత్తుతారు. ఈ మానవ పుట్టుక ఒక ఉన్నతమైన ఆధ్యాత్మిక జననంలోకి పరివర్తన చెందే వరకు మీరు దేవుడిలో తిరిగి జన్మించలేదు. విపరీత మానసిక స్థితులు జాడ్యంలా వ్యాపించేవి. ఒక్కోసారి సాధారణ ఆర్థిక మాంద్యం ఉన్న రోజుల్లో అవి చాలా ఎక్కువ మందిని ప్రభావితం చేయగలవు. జీవితపు విచారకర సంఘటనలను మానవుడు నిజంగా తీసుకోకూడదు. ప్రతి దురదృష్టాన్ని విషాదం చేయడం కన్నా దాన్ని చూసి నవ్వడం ఎంతో మంచిది. గీత బోధిస్తుంది, ఎవరైతే దృగ్గోచరమైన జీవితపు సుఖదుఖాలను చూసి ఆనందాన్ని లేదా అయిష్టతను అనుభవించడో, ఎవరైతే విచారాల నుంచి, కోరికల నుంచి ముక్తులయ్యారో, ఎవరైతే మంచి చెడుల సాపేక్ష చైతన్యాన్ని బహిష్కరించారో, ఎవరైతే గాఢంగా నన్నే భక్తితో కొలుస్తారో అతడు నాకు ప్రియమైనవాడు. భగవద్గీత చాప్టర్ పన్నెండు శ్లోక పదిహేడు. ఆశావహమైన స్వభావంతో ఉండడం, చిరునవ్వు నవ్వడానికి ప్రయత్నించడం నిర్మాణాత్మకమైనది, విలువైనది. ఎందుకంటే మీరు ధైర్యం, ఆనందం వంటి దివ్యమైన సుగుణాలను వ్యక్తం చేసినప్పుడల్లా మీరు మళ్ళా పుడుతున్నారు. మీ యథార్థమైన ఆత్మతత్వం ప్రకటం కావడం వల్ల మీ చైతన్యం కొత్తగా తయారవుతుంది. ఈ ఆధ్యాత్మికమైన పునర్జన్మ దైవ సామ్రాజ్యాన్ని చూడడానికి మిమ్మల్ని సమర్థులను చేస్తుంది. Thank you.